హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి మన ఇంటికి ఎంతో అవసరమైన Water Purifier అండి. చాలా మంది ఇంటి నిర్మాణం అనేది పూర్తి చేసుకున్న తర్వాత తీసుకుందాం అనుకుంటూ ఉంటారు. చాలా మంది అయిన తర్వాత కొన్ని రోజులకి Water Purifier అనేది తీసుకుంటూ ఉంటారు అనమాట. అయితే మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసరికి Aquaguard Ritz Pro smart water purifier అనమాట. ఇది వచ్చేసరికి దీని ప్రైస్ అనేది ప్రెజెంట్ పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా అయితే ఉంది. అయితే ఇప్పుడు హెచ్డిఎఫ్సి కార్డ్స్ మీద వీటిలో మనకి అమెజాన్ వాటిల్లో కొంచెం ఆఫర్ అనేది నడుస్తుంది. పదిహేడు వందల యాభై రూపాయలు అనేది డిస్కౌంట్ అయితే ఉందండి. అది పోను పద్దెనిమిది వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయల వరకు కూడా దీని యొక్క ప్రైస్ అనేది ప్రజెంట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది కంప్లీట్ గా ప్లాస్టిక్ బాడీతోనే వస్తుందండి. అలాగే హెవీ గ్లాస్ ఫినిష్ తోటి అయితే ఉంటుందన్నమాట. ఇది కిచెన్స్ లో మనం పెట్టుకున్నా సరే చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అలాగే దీని యొక్క ఫ్యూచర్స్ విషయానికి వచ్చినట్లయితే ఇది R O plus U V test adjuster, మనకి ఎంటీడీసీ టెక్నాలజీ అయితే కలిగి ఉంటుంది. ఇది నీటిలోని బ్యాక్టీరియా, వైరస్, అలాగే హెవీ మెటల్స్, అలాగే కెమికల్స్, వాటి యొక్క పార్టికల్స్ ఇలాంటివన్నీ కూడా తొలగించి మనకి శుద్ధమైన శుభ్రమైన వాటర్ అయితే అందిస్తుంది. ఇది మొత్తం నైన్ స్టేజెస్ లో వాటర్ ని ప్యూరిఫై చేసి మనకి ఫ్రెష్ వాటర్ అయితే అందించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే ఏ వాటర్ కైనా ఇది సూటబుల్ అవుతుంది అనమాట. మనకి మనకి బోర్ వాటర్ వస్తుంది, మున్సిపల్ వాటర్ వస్తుంది, అలాగే మనకి మినరల్ వాటర్ అనేది వస్తూ ఉంటుంది కదా. ఇలా అన్ని రకాల వాటర్స్ కి తగిన వాటర్ ప్యూరిఫై ఇదని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇది స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంక్ తో అయితే రావడం జరుగుతుంది, ఎస్ఎస్ ట్యాంక్ తోటి. అలాగే ఇది ఫైవ్ లీటర్స్ స్టోరేజ్ అనేది కలిగి ఉంటుందండి. ఫిల్టర్స్ యొక్క లైఫ్ కూడా టూ ఇయర్స్ అయితే వస్తుంది. అలాగే స్మార్ట్ డిస్ప్లే అనేది ఉంటుందండి, టీడీఎస్ డిస్ప్లే అనేది ఉంటుంది, దీనిలో కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా అడ్వాన్స్డ్ ఫ్యూచర్స్ అయితే ఉంటాయి. అలాగే చూడటానికి కూడా చాలా చాలా అందంగా అయితే స్మార్ట్ గా కనిపిస్తూ ఉంటుంది. అలాగే మీరు దీన్ని మీ డివైస్ కి కనెక్ట్ చేసుకొని ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది మీరు రియల్ టైమ్ లో కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఫిల్టర్స్ యొక్క హెల్త్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది కూడా తెలుసుకోవచ్చు. ఇంకా మీరు దీన్ని మార్చుకునేటప్పుడు మాత్రం మీకు మానిటర్ అనేది చేస్తుంది, ఆ దాన్ని బట్టి మీరు చూసుకొని మార్చుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాంటి కొన్ని అడ్వాన్స్డ్ ఫ్యూచర్స్ అనేవి ఇందులో అయితే ఉన్నాయండి. అలాగే వాటర్ లో తగినంత కాపర్, జింక్, మినరల్స్ ఇలాంటివన్నీ కూడా మిక్స్ చేసి ఆరోగ్యానికి అవసరమైనంత వరకు ఆ పోషకాలను అవన్నీ కూడా మిక్స్ చేసి మనకి కరెక్ట్ రేషియోలో ఇవ్వడానికి ఇదైతే ప్రయత్నిస్తుంది అనమాట. సో ఇది ఒక అడ్వాన్స్డ్ ఫ్యూచర్ అని మనం చెప్పుకోవచ్చు ఈ వాటర్ ప్యూరిఫైయర్ లో. అలాగే పవర్ లేకపోయినా కూడా నీటిని స్టోర్ చేసి ఉపయోగించుకోవచ్చు. అలాగే ట్యాంక్ ఫుల్ అయిపోయింది అనుకోండి, పవర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా అది ఆఫ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా మనకి కరెంట్ కూడా సేవ్ అయ్యే ఫ్యూచర్స్ అనేవి ఇందులో అయితే ఉంటాయి అనమాట. దీని యొక్క ఇన్స్టాలేషన్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే దీనికి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అయితే అవసరం అవుతుంది. చూడటానికి మంచి రాయల్ లుక్ తోటి, మంచి స్మార్ట్ లుక్ తోటి చాలా చాలా బ్యూటిఫుల్ గా మీ కిచెన్స్ లో బెస్ట్ గా అయితే సెట్ అవుతుంది. ఎవరైనా Water Purifier కోసం చూస్తున్నట్లయితే ఒకసారి దీన్ని చెక్ చేయొచ్చు. ఆన్లైన్ లో కావచ్చు, offline లో కావచ్చు. డైరెక్ట్ గా వెళ్ళి ఒకసారి చూడండి. డైరెక్ట్ గా చూడండి దీని యొక్క బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు నచ్చితేనే తీసుకోండి. అయితే దీని యొక్క ప్రైజెస్ అనేవి ఇందాక మనం చెప్పుకున్న ప్రైజెస్ అనేవి ప్రెజెంట్ ఆన్లైన్ లో ఉన్న రేట్లు అండి. ఇది మీరు వీడియో చూసే సమయానికి ఇంక్రీజ్ అవ్వచ్చు, అలాగే కొంచెం తక్కువ కూడా అవ్వచ్చు అనమాట.
సో ఇది టైం పీరియడ్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకొని ఫైనల్ గా మంచి బెస్ట్ ప్రోడక్ట్ అయితే మీరు పిక్ చేసుకోండి. అలాగే మరొక ముఖ్యమైన విషయం అండి, వీటి యొక్క సర్వీస్ అనేది మన ఏరియాలో దొరుకుతుందా లేదా అనేది కూడా కంపల్సరీ చెక్ చేసుకోండి. మీకు దగ్గరలో ఉంటే మాత్రం తీసుకోండి. ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళు త్వరగా వచ్చి మనకి సర్వీస్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది మెయిన్ గా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వేరే వేరే బ్రాండ్కి సంబంధించి మన దగ్గరలో ఉంటే అవే తీసుకోండి. అంతేగాని సర్వీస్ అనేది దూరంలో పెట్టుకొని మీరు తీసుకుంటే వాళ్ళు రావటానికి వెళ్ళటానికి కొంచెం డిస్టెన్స్ ఉన్నట్లయితే అక్కడ సర్వీస్ చేయడం కూడా కొంచెం లేట్ అవుతుంది. అలా లేట్ అయితే మన ఇంట్లో వాటర్కి ఇబ్బంది పడే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మీరు దీన్ని అయితే పిక్ చేసుకోవచ్చు. ఇదే కాదు ఏ బ్రాండ్ అయినా. సో ఈ వీడియోలోని ఈ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మీకు యూజ్ అవుతుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మీకు తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.